Hi friends, welcome to our channel Telugu Muchata. Naga Chaitanya Sobhita Dhulipala engagement తర్వాత అందరూ samantha రియాక్షన్ కోసమే ఎదురు చూశారు. సోషల్ మీడియాలో ఆమె ఏదైనా పోస్ట్ చేస్తారా లేకపోతే ఏదైనా స్పందిస్తారా అంటూ తెగ నెటిజన్లు వెదికారు. కానీ ఎక్కడా కూడా శామ్ స్పందించలేదు. చై నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకు వచ్చారామె. మరి అక్కడ ఏం జరిగింది, samantha రియాక్షన్ ఏంటి, samantha ఎప్పుడెప్పుడు బయటకు వస్తారా అని సోషల్ మీడియా కూడా వేచి చూసింది. కానీ ఇక్కడ రాలేదు. కానీ చాలా రోజుల తర్వాత ముంబై ప్రెస్ కాన్ఫరెన్స్ కు వచ్చారు Samantha. World pickle ball league అనే ఓ స్పోర్ట్స్ ఈవెంట్స్ కు గెస్ట్ గా వచ్చారు ఈ భామ. తన పర్సనల్ లైఫ్ ను ఏమాత్రం టచ్ చేయకుండా మిగిలిన విషయాలన్నీ మాట్లాడేశారు శామ్. చైతు నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకు రావడం, దానికి తోడు సంథింగ్ స్పెషల్ విషయం చెప్తానంటూ సోషల్ మీడియాలో ఊరించడంతో ఏదో పెద్ద విషయమే చెప్పబోతున్నారని ఊహించారు. కానీ ఏం లేదు, సింపుల్ గా వరల్డ్ పికిల్ బాల్ లీగ్ లో చెన్నై టీం ను కొనుగోలు చేశారు samantha. ఇక ఆ విషయాన్ని samantha మీడియాతో పంచుకున్నారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, నాకు పికిల్ బాల్ ను చూడగానే కలిగిన ఫీలింగ్ కూడా అదే అని samantha అన్నారు. అందుకే దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నట్లు తెలిపారు. కేవలం స్పోర్ట్స్ గురించి మాత్రమే మాట్లాడి ప్రెస్ మీట్ కు బై బై చెప్పేశారు samantha. ఫ్రెండ్స్,
ఇక ఈ వీడియోలో samanthaను చూసిన అభిమానులు కూడా చాలా బక్కచిక్కిపోయావు అంటూ, నాగచైతన్య కారణంగానే ఇలా అయ్యావు అంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.